రే ఏంట్రా చేతిలో?
ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్.
ఏదిటి? రే ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిదిలు పదులు. నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్ని వచ్చాయో తెలుసా? అన్ని ఎనభైలు తొంభైలు. నా ఇన్స్పిరేషన్ తో బాగా చదువుకొని నాలాగా పైకి రావాలని కోరుకోండి. వెళ్ళి మీ నాన్నకు చూపించండి.
డాడీ, ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి.
ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలు తొమ్మిదిలు? ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాన్నలాగే ఎందుకు పనికి లేకుండా పోతారు?
ఏం చేయమంటారు డాడీ, ఏదన్నా డౌట్ అడిగితే ఎవ్వరూ క్లియర్ చేయట్లేదు.
సరే, ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను, బుద్ధిగా చదువుకోండి. ఈ పెన్ ఒకటి రాసి చావదు, దీన్ని మార్చేయాలి.
అన్నయ్య.
ఏంట్రా?
క్లోజ్ ఫ్రెండ్ పెళ్లి, ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనికెళ్తాను.
నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి కొనుక్కొచ్చావనుకుంటాడా? పేవర్స్ గాడివని తెలుసుగా, ఊరికే వెళ్ళి చేయి కలుపు, అదే ఎక్కువ.
ఒట్టి చేత్తో వెళ్తే నాకు అవమానంగా ఉండదు.
పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు, ఇది మాత్రం నీకు అవమానంగా లేదా? పోరా.
పెన్ను మార్చుకోవటం కాదు, ముందు నీ క్యారెక్టర్ మార్చుకో. రా వెళ్దాం.
ఏమలుడు, టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా, కట్టావా?
కట్టాను మావా.
చేతిలో ఏం లేదు, పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకుంటాం లేదా?
లేదు మావా, వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్. నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా, గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడిని చేస్తున్నావు అని వాడు ఫీల్ అవుతాడు. జూలీకి వాడితే నాకు అంత ఫ్రెండ్షిప్ లేదు.
ఓహో అలాగా, జాగ్రత్తగా వెళ్ళండి. అరే అల్లుడు, అల్లుడు, అల్లుడు ఆగు, అల్లుడు ఆగరా, ఆగా ఆగు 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 ఆగు.
అశోక్ డాడీ.
ఏంటి మావ పరిగెత్తుకొస్తున్నావు?
ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒటి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా? సొంతాన నమ్మిలో ఏమీ తీసుకెళ్లకుండా వెళ్తే మర్యాద ఇవ్వటం లేదు. నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్లి కొడుకు.
వద్దు మావ.
తీసుకెళ్ళరా,
సరే అలాగే.
తొందరగా వచ్చేయండి.
ఏమిటండి ఇది? వయసులో ఉన్న పిల్లల్ని మీరే అలా ఒంటరిగా బైక్ మీద పంపిస్తున్నారేంటి?
పంపిస్తే ఏంటంట, వాళ్ళు ఏమైనా లేచిపోతారా లేకపోతే లాడ్జికి పోతారా?
ఆహా, అలా అని కాదు.
ఆపోయా, వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు. వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది. అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలేం లేవు.
అది కాదు, నేను చెప్పొచ్చేది ఏమిటంటే,
ఏ ఆపోయా, వాళ్ళని చూస్తుంటే నాకు తప్పుగా అనిపించడం లేదు. నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో.
ఆ?
Dirty fellow. ఏంటంత పగలబడి నవ్వుకుంటున్నారు? ఆ
ఏం లేదు నాన్న,
అదేదో నాకు చెప్తే నేను నవ్వుతానుగా.
మేము పెళ్లికి వెళ్ళామా, అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మా హోల్ తెలుగు మాస్టర్ అని.
అబ్బా చాలండి, మీరు తినండి.
తిను తిను. ఆ, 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 ఆ.
నమస్కారం మాస్టర్.
ఆ, ఉమ్, నమస్కారం. మీరు ఎవరు?
మేము సార్ మీ ఓల్డ్ స్టూడెంట్స్. నేను అశోక్, ఇది జూలీ.
ఆ? ఆ, ఓహో, మీరా? బాగున్నారా?
ఆ బాగున్నాం సార్.
ఆ, నమస్కారం.
ఉంటావమ్మా. ఆ
ఆ.
ఇందులో అంత నవ్వడానికి ఏముందమ్మా?
ఉండండి నాన్న, చెప్తాను.
మీరు పెళ్లికొడుకు ఫ్రెండ్స్ అండి?
అవునండి,
పెళ్లి కూతురు తండ్రి కూడా మాకు తెలుసండి. మేము చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం. చాలా మంచి మనిషి. ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది.
ఆయన భార్యని మీరెప్పుడు చూసారండి?
ఇప్పుడే డైనింగ్ హాల్లో.
ఎక్కడ చూశారు?
డైనింగ్ హాల్లో
ఆ అప్పుడేమైంది?
ఆవిడని తీసుకెళ్లి చూపించావా, ఒకటే గొడవ.
ఏ
ఆ బండావిడే మా మాస్టర్ గారు పెళ్ళం,
మరి ఆ సరసాలాడిన అమ్మాయి ఎవరు?
ఆ ఇంటి పని మనిషి.
తర్వాత?
రండి భోంచేద్దాం.
అయ్యో.
రండి నాన్న. నాన్నా.
ఏదో ఒక రోజు మీ వాడు ఆ అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు. ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఓ పిడుగులాంటి బాంబేస్తాడు.
నీతో మాటలేంట్రా? నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది. ఈ క్షణం ఇంట్లోంచి పోరా.
వెళదామా?
మేమెక్కడికి?
ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది. తాత ఆస్తి మీద కొడుకులకు హక్కు ఉండదు, మన వాళ్ళకే. ఆ పైనున్న తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని హక్కు లేదు. ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటకు వెళ్ళాలి. ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి, లేదా అందరం కలిసి ఇక్కడే ఉండాలి. చెప్పండి, ఏం చేద్దాం?
ఇక్కడే ఆడవ మనం.
రాజులే, your bill sir.
హే ప్రీ, దొరికేసేవరా, పరిస్థితి మర్చిపోయాను.
అయ్య బాబోయ్, దెబ్బైపోయాను రా. నేను కూడా పర్సు తీసుకురావడం మర్చిపోయాను రా.
అవును మరి, నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి. మహా అయితే లాటరీ టికెట్లు, లాండ్రీ బిల్లు ఉంటాయి, అంతే కదా.
ఊరుకోరా.
నాలుగు వందల యాభై రూపాయలు బిల్లు అయింది. ఇప్పుడు ఏం చేయాలి?
అక్కడికి ఉన్నానండి.
ఐడియారా? నమస్తే సార్. నమస్తే సార్. సారీ సార్, ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను. నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్. దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్. సార్, ఆ రోజు నేను చేసిన తప్పుకు శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్.
నా బిల్లు పే చేయడానికి నువ్వెవడివి? అమ్ము, నీతో మాట్లాడితేనే డేంజర్.
ఏంటి సార్ ఇది? తప్పులు చేయడం మానవ సహజం. తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏ మనిషి అయినా క్షమించాలి సార్. నన్ను క్షమించండి సార్. మీ బిల్ నన్ను పే చేయనివ్వండి సార్, ప్లీజ్ సార్.
వద్దు బాబు వద్దు, నేనే ముష్టోడు కాదు. నా దగ్గర డబ్బులున్నాయి, నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను. ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను, కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోను. వెళ్ళు వెళ్ళు.
సారీ సార్, నేను వస్తాను సార్. పదరా, మనసున్న మనుషులే లేరు. ఛే.
దొంగ వెతలు, ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు. బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు. ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి, తెలిసిందా?
సార్.
ఏంటి?
బిల్ నేను పే చేస్తున్నాను.
వద్దు, నేను పే చేస్తాను, నువ్వు వెళ్ళు.
ఓకే, బిల్లు ఆయన ఇస్తారంటండి.
ఓకే
ఇస్తానండి.
వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా.
నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి ఉన్నా.
పెద్ద పెద్ద మునగాళ్ళని చూసాం.
Bill sir.
ఏంటే ఇది? రెండే రెండు ఫుడ్ సలాడ్లు తిన్నాము, ఐదు వందల రూపాయలు బిల్లా?
మీ బిల్లు ఫిఫ్టీ రూపీసే సార్. పక్క టేబుల్ బిల్లు కూడా మీరే ఇస్తాన్నారు కదా సార్. రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సార్.
రంగుల ముగ్గు ఒకటే నాకు తెలుసు. మీరెలా వేస్తారో నేర్పిస్తే రేపటి నుంచి అదే వేస్తాను. కాఫీ రెడీ చేశాను. నేను పిల్లల్ని లేపి స్నానం చేయిస్తాను. మీరెళ్ళి అశోక్ వాళ్ళ అన్నయ్య గారికి కాఫీ ఇవ్వండి. టిఫిన్ రెడీ చేస్తాను. మీరు తొందరగా స్నానం చేసి రండి.
ఈ చద్దన్నం బయటపడేమ్మా.
బయట పారేయడం ఎందుకు? నేను దీన్ని రుబ్బి వడియాలు పెడతాను.
ఆ. మ్మ్. ఈ రోజు వంటలు కాస్త బాగున్నట్టున్నాయి.
ఇవన్నీ ఆ జూలీ చేసిందండి.
ఒరే పెద్దోడా, రోజు మనం చద్దనాన్ని వేస్ట్ గా బయట పారేసేవాళ్ళం కదా, ఆ పిల్ల దాన్ని రుబ్బి పిండొడియాలు పెట్టింది.
మమ్మీ, ఇది అర్థం కావట్లేదు, కొంచెం చెప్పవా?
నేనేమన్నా ఖాళీగా ఉన్నానా? వడ్డిస్తున్నాను కదా, తర్వాత రా.
ఏది ఆ ఒడియాలు ఇలా ఇవ్వు.
మమ్మీని డిస్టర్బ్ చేయకండి, నేను చెప్తాను, సరేనా?
ఎందుకు జూలీ మీ నాన్నగారు ఇన్సూరెన్స్ డబ్బుతో ఈ కెమెరా కొంటాం?
క్రికెట్ టీంలో సెలెక్ట్ అయ్యే వరకు నీకు ఇదే ఉద్యోగం. టీంలో సెలెక్ట్ అయ్యాక లక్ష లక్షలు సంపాదిస్తావు కదా, అప్పుడు నా డబ్బులు నాకు ఇచ్చే. ఓకే?
ఓకే.
స్కూల్కి టైం అయింది, వస్తాను.
బాయ్. రండ్రా.
కాఫీ తీసుకోండి.
కాదు, నేను చెప్పిందే కరెక్ట్.
నేను చెప్పిందే కరెక్ట్.
మీ ఇద్దరు కాదు, నేను చెప్పిందే కరెక్ట్.
దేని గురించి పిన్ని గారు మీ ఆర్గ్యుమెంట్?
ఏమీ లేదు హేమ, సీతారాములు తొలి దీపావళి ఎక్కడ జరుపుకునుంటారంటుంది విశాలాక్షి. ఒక్క సీతారాములేంటి, పెళ్లైన వాళ్ళెవరైనా తొలి దీపావళి అమ్మాయి వాళ్ళింట్లోనే జరుపుకుంటారు. వాళ్ళని బట్టి చూస్తే వీళ్ళ దీపావళి కూడా మిథిల్లోనే జరుగుంటుందంటున్నాను నేను. తప్పంటుంది శశికళ.
తప్పుగాక మరేంటి, మిథిల్లో ఎలా జరుపుకుంటారు? పెళ్ళవగానే వాళ్ళు అడవికి వెళ్లేదా? తొలి దీపావళి అక్కడే జరుపుకుని ఉంటారు.
ఆ కారడవుల్లో దీపావళి ఎలా జరుపుకుంటారు? పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ముగిశాక అయోధ్యకు వచ్చి అప్పుడు జరుపుకుని ఉంటారు.
మీ ఇద్దరు చెప్పింది తప్పు, నేను చెప్పిందే కరెక్ట్.
కాదు, మీ ఇద్దరు చెప్పిందే తప్పు, నే చెప్పిందే కరెక్ట్.
నేను చెప్పిందే కరెక్ట్.
కాదు, నేను
కానే కాదు, నే చెప్పిందే కరెక్ట్.
ఒక్క నిమిషం, నేను చెప్పనా?
ఆచారం అనుష్ఠానం అన్నీ తెలిసిన మేమే తెలియ కొట్టుకుంటున్నాం. క్రిస్టియన్ పిల్లవి, నీకెలా తెలుస్తుంది?
ఏదో నాకు తెలిసింది చెప్తాను, తప్పైతే క్షమించండి.
సరే చెప్పు.
ఆంటీ, రామావతారం తర్వాత కదా కృష్ణావతారం. కృష్ణావతారంలో నరకాసురుడు చచ్చిపోయిన ఆనందంలో దీపావళి చేసుకుంటారు. దీన్ని బట్టి చూస్తే రామావతారంలో అసలు దీపావళే లేదు. అలాంటప్పుడు వాళ్ళు తొలి దీపావళి ఎలా చేసుకుని ఉంటారు?
పర్వాలేదే, ఓ క్రిస్టియన్ అమ్మాయి వేయండి మా పండగల గురించి బాగా తెలుసుకున్నావే.
యాండి, నేను ఒకటి చెప్తానేం అనుకోరు కదా?
చెప్పు.
ఏం లేదు, జూలీ వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. పిల్లల్ని ఇంటిని కూడా చక్కగా చూసుకుంటుంది. మీ తమ్ముడికి కూడా జూలీ అంటే ఇష్టం కదా, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు?
నేను అదే అనుకుంటున్నాను. ఊళ్ళో అందరూ వీళ్ళ గురించి ఏదేదో వాగుతున్నారు. వీళ్ళకి ముడి పెడితే తప్ప వాళ్ళ నోళ్ళు మూతపడవు. మీరేమంటారు నానా?
ఇది మనం అనుకోవాల్సింది కాదురా, మీ తమ్ముడు జూలియా డిసైడ్ చేయాలి. వాళ్ళనే అడుగుదాం.
మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగా పెరిగాం. అందుకని ఒకటిగా పెరిగిన వాళ్ళు ఒకటవ్వాలనుకోవడంలో అర్థం లేదు. మాకెప్పుడు అలాంటి ఉద్దేశం లేదు. ఈ రోజు వరకు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే. అంతకుమించి మా ఇద్దరి మధ్య ఎలాంటి తప్పుడు అభిప్రాయాలు లేవు.
ఎరా, ఫ్రెండ్స్ గా తిరిగిన వాళ్ళు పెళ్లి చేసుకోకూడదా?
పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు స్నేహితులుగా ఉండొచ్చు. కానీ స్నేహం ముసుగులో ఆడామగా భార్యాభర్తలుగా మారాలనుకుంటే అది ఫ్రెండ్షిప్ని అవమానించినట్టు.
చూడగానే ప్రేమ పుడుతుంది, చూడకుండా కూడా ప్రేమ పుడుతుంది. కానీ చూడగానే స్నేహం పుట్టదు, చూడకుండా కూడా పుట్టదు. ముందు పరిచయం కావాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఆ తర్వాతే స్నేహం పుడుతుంది. స్నేహం మాకు వరంగా దొరికింది. మేము ఎప్పటికీ స్నేహితులుగానే ఉంటాం.
మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. అందరిలా మీరు కూడా మేం ముందు స్నేహితులం, తర్వాత లవ్ చేసుకున్నామని చెప్పకుండా మేము స్నేహితులుగానే తిరిగాం, స్నేహితులుగానే ఉంటామని స్టబన్ గా చెప్తున్నారు. హ్యాట్స్ ఆఫ్ రా, హ్యాట్స్ ఆఫ్.
ఊళ్ళో వాళ్ళ మాటలు నమ్మాను కానీ తోడబుట్టిన వాడిని నమ్మలేకపోయాను. I'm sorry. Come.
మన ఫ్రెండ్షిప్ని మీ ఇంట్లోనే సరిగా అర్థం చేసుకోలేదు, ఇంకా బయట వాళ్ళేం అర్థం చేసుకుంటారు? వాళ్ళ సందేహాలన్నిటికీ ఓ సమాధానం ఇస్తే మంచిది.
ఏం చేద్దాం?
నువ్వు పెళ్లి చేసుకో.
ఏం వేళాకొలంగా ఉందా?
అది కాదు అశోక్, నీకు పెళ్ళయిందనుకో మన ఫ్రెండ్షిప్ గురించి ఎవరూ అనుమానపడరు.
అయితే ఆ పెళ్ళేదో నువ్వే చేసుకోవచ్చుగా.
నేనా? చూడు అశోక్, నీకే సమస్య వచ్చినా ధైర్యం చెప్పడానికి ఫ్రెండ్గా నేనున్నాను. నేనే గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీకెవరుంటారు?
ఆడపిల్లవి, ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి గాని నేను చేసుకోవటం ఏంటి? అయినా పెళ్లి చేసుకుని నా దారి నన్ను చూసుకోమంటావా? తండ్రి లేని దానివి, నీ బాధ్యత నా మీద ఉంది.
సరే, నీ మాట ప్రకారమే నాకు పెళ్లి సంబంధం తెచ్చావనుకో, ఆ వచ్చిన వాళ్ళు నువ్వెవరు అని అడిగితే వాళ్ళకేం సమాధానం చెప్తావు? ఫ్రెండ్ అని చెప్తావా? చెప్తే వాళ్ళు నమ్ముతారా?
చూడు అశోక్, నువ్వు పెళ్లి చేసుకుని నాకు సంబంధం చూసావనుకో, అప్పుడు ఎవరికీ ఏది తప్పుగా అనిపించదు.
అది కాదు జూలీ.
ఇంకేం మాట్లాడుకు. నే సంతోషంగా ఉండాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో.
సరే, నువ్వు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను. కానీ వచ్చే అమ్మాయి కూడా మనల్ని అనుమానిస్తే?
మంచి మనసుకి ఎప్పుడూ మంచి జరుగుతుంది. నీకు తప్పకుండా.